కోవూరు పట్టణంలోని పివిఆర్ ఫంక్షన్ హాల్ నందు రెడ్డి సమైక్య వేదిక నెల్లూరు ఆధ్వర్యంలో కోవూరు కమిటీ సమక్షంలో రెడ్డి ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని, జిల్లాలోని రెడ్డి బంధుమిత్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారత ప్రథమ స్వాతంత్ర్య సమరయోధుడు, రెడ్డి జాతి ముద్దుబిడ్డ శ్రీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం పలువురిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ నృత్య గాయని శరణ్యారెడ్డి నృత్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. నెల్లూరు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. రెడ్డి బంధుమిత్రులు పలువురు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా రెడ్డి సమైక్య వేదిక సభ్యులు మాట్లాడుతూ స్వాతంత్ర్య సమరయోధుడు, రెడ్డి జాతి ముద్దుబిడ్డ శ్రీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సేవలను కొనియాడారు.
సో ఇలాగే రెడ్లకు, రెడ్ల ఐక్య వేదికకి మీ సహాయ సహకారాలు అందిస్తూ మానవ రూపంలో మానవ సేవ చేసే ఒక మహోన్నత.
ప్రాముఖ్యత చెందిన అంశం ఇది. బ్రహ్మాంజలి అనగా బ్రహ్మకి మనం నమస్కరిస్తున్నామని చెప్పి అర్థం వస్తుంది. బ్రహ్మాంజలి నేను ఇక్కడ చేయడానికి ఎంచుకున్నాను, ఎందుకంటే ఇలాంటి పెద్దలందరి ముందు నాకు ఆశీర్వాదం రావాలనే. నేను చేసే నృత్యం పేరు కూచిపూడి. ఇది ఒక చిన్న ఊరు నుంచి వచ్చిన నృత్యం. నేను ఇప్పుడు